Hi everyone, welcome to my channel Kevi and Sami. మరొక లాంగ్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు ఏంటి వీడియో స్టార్టింగ్లోనే మాకు ఈ పిలక దర్శనం అని చెప్పి అని అనుకుంటున్నారు కదా, సో వీడియో అయితే చూసేసేయండి. ఏంటంటే మా చిట్టి రాక్షస్కి గుండు చేయిస్తున్నాను, అంటే పుట్టు వెంట్రుకలు తీయిస్తున్నాను అనమాట. నేనైతే ఎక్కడా మొక్కుకోలేదు, సో అందువల్ల నార్మల్గానే షాప్లోనే తీయించడానికి అని చెప్పి తీసుకెళ్ళిపోతున్నాను. థర్డ్ ఇయర్ వరకు ఉంచడం ఎందుకులే అని చెప్పి 1 ఇయర్లోనే తీసేసేద్దాం అని చెప్పి తీస్తున్నాను అనమాట. ఒకేసారి మా చిట్టి రాక్షస్తో పాటు మా కెవిన్కి కూడా గుండు చేయిద్దాము, సమ్మర్ వస్తుంది కదా, వాడికి కూడా బాగుంటుంది రిలీఫ్గా అని చెప్పి మా కెవిన్ కూడా తీసుకువెళ్ళాము. ఇంకా అమ్మ వాళ్ళ ఊర్లోనే ఇంటి దగ్గరలోనే పెట్రోల్ బంక్ దగ్గర ఈ సెలూన్ అయితే ఉందన్నమాట. ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. మా కెవిన్ అయితే మంచిగా వాడికి అలవాటు అయిపోయింది కదా, అంతకుముందు నేను చేయించి చేయించి ఇంకా ఏడవకుండా చక్కగా కూర్చున్నాడు. కాకపోతే గుండు చేసేటప్పుడు ఏంటంటే తనకు కొంచెం ఆ స్ప్రే అవన్నీ జల్లడం వల్ల చల్లగా ఉండి మత్తుకి కొంచెం నిద్ర వచ్చేసేసింది అనమాట. కానీ మళ్ళీ వెంటనే తమాయించుకుని లేచాడు. ఒకసారిగా అలా ఉలిక్కి పడేసరికి తలకి కొంచెం గేరుకుందనమాట లైట్గానే. ఇంకా ఇక్కడ ఒక మేడం గారు ఉన్నారు కదా, ఏమో వేషాలు చూడాలి, అద్దంలో చూసుకొని ఆ చైర్లో కూర్చొని అసలు ఎన్ని ఫోజులు కొడుతుందంటే ఒకటే నవ్వుకోవటం, హాయ్ చెప్పటం, బాయ్ చెప్పడం, వాళ్ళ అన్నయ్య వైపు చూడడం అలా చేస్తుందనమాట. నెక్స్ట్ తనకే అని చెప్పి బేబీకి అర్థం కావట్లేదు ఇక్కడ. ఇంకా ఏం వేషాలు చూడండి అసలు, అబ్బో అసలు ఎన్ని చేసిందంటే చిన్నపిల్లలు ఏం చేసినా చాలా క్యూట్గా బాగుంటుంది కాబట్టి మనకి నవ్వే వస్తుంది. ఇంకా నవ్వుకుంటూ ఉన్నాము. మేము నవ్వుతుంటే మాతో పాటు అక్కడ కటింగ్ చేసే ఆ అబ్బాయి కూడా నవ్వుతూ ఉన్నాడు అనమాట. తన చిన్నపిల్లోడే, తమ్ముడు కూడా నవ్వుతూ ఉన్నాడు. ఇంకా అలా మా చిట్టి రాక్షస్కి అలా ఆడుకుంటూ ఉండంగా ఇలా మా కెవికైతే గుండు అయిపో వచ్చేసింది. మాకేంటంటే చిన్నపిల్ల కదా చేయించుకుంటుందా లేదా అని చెప్పి క్యాండీ కొంచెం భయమేసింది. ఎందుకంటే తను కూడా అక్క నేను చిన్నపిల్లలకి ఇంత చిన్న పిల్లలకి ఎప్పుడూ చేయలేదు, నాకు కూడా కొంచెం భయంగా ఉంది, వేరే షాప్కి తీసుకెళ్ళక్క అని చెప్పి అన్నాడు. నాకు సర్లే ఓకే అనిపించింది. కాకపోతే అక్కడ ఏం నచ్చింది అంటే నిజాయితీగా నాకు రాదు, మళ్ళీ ఏమైనా అయిద్దేమో ముందే తీసుకెళ్ళని చెప్పాడు. అలా ఎంతమంది చెప్తారు ఇప్పుడున్న రోజుల్లో, ఎలాగోలా చేసేద్దాము అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా. ఇంకా బయటకు వచ్చేసి ఆ షాప్ ఎదురునే ఇంకో సెలూన్ షాప్ ఉందన్నమాట. ఇంకా అక్కడ తీసుకెళ్ళిపోయాము. ఇక్కడైతే అసలు మామూలుగా కాదు ఈమె రియాక్షను, అసలు చేయించుకోవడం లేదు, ఎలా పడితే అలా ఎగరడం పడిపోవడం అలా చేస్తుందన్నమాట మా చిట్టి రాక్షసి. ఇంకా చేసేదేం లేక చేతులు గట్టిగా పట్టుకోండి అని చెప్పి నాకు క్యాండీని ఇచ్చేశారు. ఇంకా చిట్టి రాక్షసిని అలా గట్టిగా పట్టుకునేసరికి ఇంకా వాళ్ళైతే గుండు చేసేసాడనమాట అన్నయ్య అయితే. అంత ఏడుస్తూ చిట్టి రాక్షసి సపోర్ట్ చేయకపోయినా కానీ గుండె అయితే చాలా నీట్గా భలే గీశారు అసలు, ఎలా పడితే అలా కాకుండా. మా కెవిన్కి అంతకుముందు కూడా ఫస్ట్ టైం చేయించుకున్నప్పుడైతే కెవిన్కి ఏంటంటే ట్రిమ్మర్తో చేశారు. ఈసారి పాపకు వచ్చేసరికి ట్రిమ్మర్తో కాకుండా నార్మల్గా బ్లేడ్తోనే గీయించేస్తున్నాను అనమాట. ఆమెను పట్టుకోవడం మాకు చాలా పెద్ద టాస్క్ అయిపోయింది అసలు, ఎలా ఏడ్చిందో.
మీకు క్యాండీ ఐస్.
లేదు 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 లేదు. తల్లి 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 తల్లి, అయిపోయింది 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 అయిపోయింది. నాన్న నాన్న నాన్న, చిన్ని తల్లి చిన్ని తల్లి కదా. అయిపోయింది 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 అయిపోయింది. నాన్న కదా, అయిపోయింది అయిపోయింది.
చూశారు కదా ఎలా ఏడుస్తుందో, గుండు నాకు వద్దు బాబోయ్ అని చెప్పి. ఇంకా తను ఏడుస్తుంటేనేమో నాకు కొంచెం బాధ అనిపిస్తుంది, ఎందుక ఇంతలా ఏడ్పించడం, గుండు చేయించకుండా ఉందామా అని చెప్పి. కానీ థర్డ్ ఇయర్ వరకు ఉంచడం అయితే ఎందుకులే అని చెప్పి ఒకవైపు అనిపించింది. కొన్ని కొన్ని డెసిషన్స్ ఏంటంటే ఆ పిల్లలు ఏడుస్తున్నారులే వద్దు అని అనుకోవడం కన్నా కొన్ని కొన్ని ఇక అలా తీసేసుకోవడం బెటర్ అని చెప్పి అనిపిస్తుంది. కొంచెం సేపు ఏడ్చినా కానీ తర్వాత తనకే బాగుంటుంది కదా అని చెప్పి, ఎందుకంటే సమ్మర్ వస్తుంది, ఆ హెయిర్తో తనకి కొంచెం చిరాకుగానే ఉంటుంది చిన్నపిల్ల కాబట్టి. అది కూడా ఒకటి ఆలోచించి డెఫినెట్గా గుండు చేయించాలి అని చెప్పి అనుకున్నాను. మళ్ళీ సెకండ్ ఇయర్ మొత్తం చేయించకుండా థర్డ్ ఇయర్లో సగం పడ్డాక చేయించాలి అని అంటే అప్పటికి ఇంకా హెయిర్ ఎక్కువ పెరిగిపోతుంది, కొంచెం చిరాకు కూడా ఎక్కువైపోతుంది పిల్లకి అని చెప్పి అది ఆలోచించి అయితే ఇంకా చేయించాను అనమాట. సో మీకు చూస్తున్నారు కదా మా చిట్టి రాక్షసి ఈ గుండులో ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా తెలియచేయండి. మాకైతే ఇన్ని రోజులు జుట్టుతో చూసి ఇలా గుండుతో చూసేసరికి ఇదేంటి ఫేస్ మొత్తం ఇలా ఉందా అని చెప్పి అనిపించి మేమందరం అయితే తెగ నవ్వుకున్నాము. కాకపోతే అంతసేపు ఏడ్చినా కానీ ఇక కొంచెం సేపటికి వెంటనే ఇక కూల్ అయిపోయి నార్మల్ అయిపోయి గుండు చూసుకొని తెగ నవ్వుతా ఇంట్లో ఆడుకుందనమాట. చూసారు కదా మా చిట్టి రాక్షసి అండ్ అలాగే మా కెవి ఇద్దరు గుండెలు వేసుకుని అయితే ఇంటికి తీసుకొస్తూ ఉన్నాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మ వాళ్ళ రియాక్షన్ అయితే రెండు బాగున్నాయి నున్నటి గుండులు అని చెప్పి అందరు ఎక్కిరించడమే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
అరే అరే అరే, ఆడుకోకు ఆడుకోకు.